దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను, ఆయన నామాన్ని మహిమపరుస్తున్నాను. అందరు బాగున్నారండి? ప్రభు మీ జీవితాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు బలమైన కార్యాలు మీ కుటుంబంలో, మీ వ్యక్తిగత జీవితంలో జరిగించునుగాక. Pastor Moses Prince, Voice of Jesus Ministries from Hyderabad. అవును ప్రియులారా, మా కొరకు, మా కుటుంబం కొరకు ప్రార్థిస్తున్న మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మీ కొరకు, మీ కుటుంబాల కొరకు నిత్యము ప్రార్థిస్తున్నాం. ప్రభు మీ జీవితాల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దామండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు ప్రభా, మీకు స్తోత్రాలు నాయన. ఎవరైతే ఈ లైవ్ని వీక్షిస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. మీ నామములో తండ్రి ఆశీర్వదించండి. వారి సమస్యలు, వారి కష్టం, వారి ఇబ్బందులు మీ నామములో తొలగించి బలమైన కార్యములు జరిగిస్తున్నందుకు వందనాలు. ఇప్పటికే అనేకమైన కార్యాలు మీరు జరిగిస్తున్నారు, అందును బట్టి thank you నాయన. మీకు వందనాలు ప్రభా. మీ రక్తానికి స్తోత్రాలు. మీరు పొందిన దెబ్బలను బట్టి మాకు అయ్యా స్వస్థత నాయన. మీరు కార్చిన రక్తములో పాప క్షమాపణ తండ్రి. ఎవరెవరైతే నాయన ఈ లైవ్లో అయ్యా ఏకీ ఏకీభవించి ఏక మనసుతో తండ్రి ప్రార్థిస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కంతి కరిగిపోనుగాక. Cancer be healed in the name of Jesus. యేసు నామములో హీల్ అవునుగాక. అయ్యా thyroid, liver problem, heart problem నాయనా, కిడ్నీ సమస్య, బ్రెయిన్ ప్రాబ్లం నాయనా, అలాగే అరికాల నుంచి నడినెత్తి వరకు ఎటువంటి పెయిన్, విచారం, దుఃఖము వారి జీవితాల్లో వారిని బాధిస్తుందో యేసు నామములో తొలగిపోనుగాక. గర్భఫల సమస్యలతో బాధపడుతున్నవారు అయా తండ్రి, ఆయా సమస్యలు చెప్పుకోలేనివి అనేకముంటున్నాయి నాయనా. వివాహమై పిల్లలు లేక ప్రభా, ఉద్యోగం లేక, ఆర్థికమైన అప్పులు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విభేదములు యేసు నామములో తొలగించండి. మీ శాంతితో సమాధానముతో నింపండి ప్రభా. ఈ బలమైన మీ కార్యాలు జరిగిస్తున్నందుకు వందనాలు. అయ్యా వీక్షిస్తుండగానే వారి జీవితంలో ప్రభా మీ గొప్ప ఘనమైన బలమైన కార్యాలు యేసు నామములో ఇప్పుడే జరుగునుగాక. ఇప్పుడే యేసు నామములో స్వస్థత శక్తిని విడుదల చేస్తున్నా. Thank you, మీరు అలా చేస్తున్నందుకు వందనాలు ప్రభా. ఎవరైతే నాయన ఫైనాన్షియల్గా బాధపడుతున్నారు, అప్పులు తట్టుకోలేక వేదన చెందుతున్నారు, వారి కన్నీరంతా తుడవండి. అవునైనా అయ్యా, మా హృదయ వేదన, మా కన్నీరు అయ్యా నిత్యము చూచుచున్న దేవుడు నాయన. నువ్వు చూచుచున్న దేవుడు అని హగరంటుంది. నిజమే, నువ్వు చూచే దేవుడు, చూచుచున్న దేవుడు. వారి కన్నీరును తుడవండి, వారి కష్టాన్ని తొలగించండి. వారి జీవితంలో ప్రభా నెమ్మది కలుగునుగాక. సమాధానాన్ని ప్రవచిస్తున్నా, నెమ్మదిని ప్రవచిస్తున్నా. అయ్యా, వారి జీవితంలో ఏదైతే సమస్యను ఎదుర్కొంటుందో, అపవాది వాని శక్తులు ఏమైతే ఉన్నాయో ప్రభా, అవన్నీ యేసు క్రీస్తు నామములో ఇప్పుడే తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నా. యేసు నామములో మంత్ర తంత్రములు ప్రభా, దురాత్మలు అయ్యా పీడిస్తున్న ప్రతి పీడన, భయం, వారి జీవితాన్ని ఎదుర్కొంటున్న ప్రతి సమస్య నజరేయుడగు యేసు క్రీస్తు నామములో తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నాం. అలా చేస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు. వ్యాపారాలు ఆశీర్వదించబడుగాక, కుటుంబాలు నెమ్మది పొందునుగాక, శాంతి సమాధానం కలుగునుగాక. మెంటలీగా అయ్యా మానసికంగా ఒత్తిళ్ళు యేసు నామములో తొలగిపోనుగాక. గృహాలు లేని వారికి గృహాలు దయచేయండి అయ్యా. అయ్యా స్థలాలు లేని వారికి స్థలాలు దయచేయండి అయ్యా. మినిస్ట్రీస్ యేసు నామములో అయ్యా తండ్రి బ్లెస్ అవునుగాక, బ్లెస్ అవునుగాక, బ్లెస్ అవునుగాక. తండ్రి వారు వ్యక్తిగతంగా ఏ విషయమకై కన్నీరు విడిచి ప్రార్థిస్తున్నారు అయ్యా, కనిపెడుతున్నారు, మీ కొరకు తండ్రి వేడుకుంటూ గోచాడుతున్నారు ప్రభా, అవన్నీ కార్యములు జరిగించి అద్భుత ఆశ్చర్యమైన కార్యాలు అయ్యా మీరే జరిగించి మహిమను ఘనతను పొందమని నజరేయుడగు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నమ్ముతున్నాండి, ప్రార్థనలు ఏకీభవించిన మీ జీవితంలో బలమైన కార్యము దేవుడు జరిగించునుగాక. మీ ఆత్మలకు శాంతి సమాధానము కలుగునుగాక. మీ హృదయాలలో నెమ్మది కలుగునుగాక. ఏదైతే మీరు ఎదుర్కొంటున్నారో, ఏ సమస్య అయితే మన కలవర పెడుతుందో, భయపెడుతుందో, బాధిస్తుందో, అది మీ జీవితం నుంచి యేసు నామములో తొలగిపోవునుగాక. నేను నమ్ముతున్న గొప్ప కార్యములు దేవుడు మీ జీవితంలో జరిగించబోతున్నాడు. మీ ఆత్మకు, మీ దేహానికి, మీ మనసుకు శాంతి సమాధానము కలుగునుగాక. మరి కొన్ని పాటలు వ్రాసానండి, వాటిలోంచి ఒక పాట మరి దేవుని మహిమపరుస్తూ పాడుతున్నాను. అందరు కూడా కలిసి ఏకీభవిద్దాం. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్యా నా మంచి కాపరి, నీవు నాకు ఉండగా నాకులేమి కలుగదు. యేసయ్యా నా మంచి కాపరి, నీవు నాకు ఉండగా నాకులేమి కలుగదు. ఆదరించే స్వరము నీచి, ఆదరించే స్వరము నీచి, నా ప్రాణములో నెమ్మది కలిగించావు, నా ప్రాణములో నెమ్మది కలిగించావు. యేసయ్యా నా మంచి కాపరి, నీవు నాకు ఉండగా నాకులేమి కలుగదు. నీవు నాకు ఉండగా నాకులేమి కలుగదు. యేసయ్యా నా మంచి కాపరి, నీవు నాకు ఉండగా నాకులేమి కలుగదు. మంచి కాపరై ప్రాణమిచ్చి, మంచి కాపరై ప్రాణమిచ్చి, నా విచారములో ధైర్యమిచ్చినావు, నా విచారములో ధైర్యమిచ్చినావు. యేసయ్యా నా మంచి కాపరి, నీవు నాకు ఉండగా నాకులేమి కలుగదు. నీవు నాకు ఉండగా నాకులేమి కలుగదు. పాడదామండి. యేసయ్యా నా మంచి కాపరి, నీవు నాకు ఉండగా నాకులేమి కలుగదు. శాంతికరమైన జలము యొద్ద నడిపించి, శాంతికరమైన జలము యొద్ద నడిపించి, బాధలన్నింటిలో విడిపించావు, నా బాధలన్నింటిలో విడిపించావు, నా బాధలన్నింటిలో విడిపించావు. యేసయ్యా నా మంచి కాపరి, నీవు నాకు ఉండగా నాకులేమి కలుగదు. యేసయ్యా నా మంచి కాపరి, నీవు నాకు ఉండగా నాకులేమి కలుగదు. మీరు నాకు ఉండగా నాకులేమి కలుగదు. యేసయ్యా ఆమేన్. మంచి కాపరండి, నిజమే, గొర్రెలకైన మంచి కాపరి. ఆయన మనకుండగా ఏలేమి కలగదు. అవును, ఇరవై మూడు కీర్తనలో ఈ వచనాలన్నీ ఉంటాయి. శాంతికర మైరా జలము యొద్ద నడిపించి, శాంతికర మైరా జలము యొద్ద నడిపించి, బాధలన్నింటిలో విడిపించావు, నా బాధలన్నింటిలో విడిపించావు. యేసయ్యా నా మంచి కాపరి, నీవు నాకు ఉండగా నాకులేమి కలుగదు, మీరు నాకు ఉండగా నాకులేమి కలుగదు. యేసయ్యా మంచి కాపరి, నీవు నాకు ఉండగా నాకులేమి కలుగదు, మీరు నాకు ఉండగా నాకులేమి కలుగదు. ఎంత మంచి పాట అండి ఇది. రెండు వేల పద్దెనిమిదిలో రాసిన చక్కటి పాట. మరి మంచి పాట, ఆదరణకరమైన పాటలు ఈ విధంగా అనేకము వ్రాయడానికి ప్రభు ఎంతగానో సహాయం చేశాడు. మరి అలాగా వ్రాసిన వాటిలోంచి అప్పుడప్పుడు కొన్ని పాడుతూ ఉన్నానండి. మరి మీరు వింటూ ఉన్నారు, లైవ్లో ఏకీభవిస్తున్నారు. Thank you. ఎవరైతే లైవ్ చూస్తున్నారో మరి మీ అందరూ కూడా నా ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మీరు ఏ సమస్య కొరకైతే వీక్షిస్తూ ఈ లైవ్ని పార్టిసిపేట్ అవుతున్నారు, మీ సమస్య మీ నుంచి నజరేయుడగు యేసుక్రీస్తు నామములో దూరమైపోనుగాక. మరలా అంటున్నా, ఒక ప్రవచనాన్ని చెబుతున్నా, మీ జీవితంలో మీరెదుర్కొన్న ఏ సమస్య అవుతుందో, ఏ సమస్య, ఏ కష్టమైతుందో మీ జీవితాల్లో సమూలంగా సంపూర్తిగా అది మీ నుంచి తొలగటం మీరు చూస్తారు. గొప్ప శాంతిని సమాధానాన్ని పొందటం మీ జీవితంలో, మీ దేహంలో, మీ ఆత్మలో దేవుని బలమైన కార్యము జరిగింపబడటం మీ వ్యక్తిగతంగా చూస్తారు. మరి నా వ్యక్తిగత జీవితంలో అనేకమైన కార్యాలు ప్రభు చేయటం నేను చూస్తున్నాను, అనేక సాక్ష్యాలని చూస్తున్నాను, మరి అనేకులు సాక్ష్యం ఇచ్చుట చూస్తున్నాను. అలాగే కామెంట్ చేయండి, మీ ప్రేయర్ రిక్వెస్ట్ మాకు తెలియచేస్తే తప్పక మీ కొరకు మేము వ్యక్తిగతంగా ప్రార్థిస్తున్నప్పుడు ప్రార్థిస్తాం. Early morning three to five o'clock ప్రార్థించే టైంలో, అలాగే మధ్యాహ్నం twelve o'clock to two o'clock వరకు, అలాగే సాయంత్రం సిక్స్ ఓ క్లాక్, అలాగే మరలా మేము ఎప్పుడైతే వీలుగా ఉండి మేము ప్రార్థిస్తామో ఆ సమయంలో మీ కొరకు, మరలా అంటున్నా, మీ కొరకు మీ కొరకు నిశ్చయంగా ప్రార్థిస్తాం. మీ కన్నీరంతా తుడబడునుగాక, మీ జీవితాలు మేలైన బలమైన కార్యాలు జరుగునుగాక.
మీ సమస్యలు మీ నుంచి వీడిపోనుగాక. ఒకవేళ భయముతో ఉన్నావా, కలవరంతో ఉన్నావా, ఆందోళన చెందుతున్నావా, నీ వ్యాధి డాక్టర్ మరి ఒకవేళ అనొచ్చు, ఇది అసాధ్యం బ్రదర్, అసాధ్యమండి, ఇది ఎన్నటికీ పోదండి, ఇది అలాగే ఉంటుందని చెప్పొచ్చు. లేదా నీవు చూసుకుంటున్న ఏ సమస్యలు అవుతున్నాయో అలాగా అవి కనబడుతున్నప్పుడు ఏండ్ల తరబడి చూస్తున్నావు కనుక అవి అట్లే ఉంటున్నాయి, ఇవి ఎప్పటికీ ఉంటాయి, ఇవి అలాగే ఉంటాయని నువ్వు అనుకోవచ్చు. కానీ ప్రభు యొక్క వాక్యం సత్యం. ఆయన జీవం గల దేవుడు, ఆయన మాట సత్యం, మాట మీద నిలబడే దేవుడు. దాన్ని మనం గట్టిగా విశ్వాసంతో పట్టుకున్నప్పుడు, విశ్వసించినప్పుడు, ఆ వాక్యం మీద ఆధారపడ్డప్పుడు దేవుని యొక్క నిండైన అభిషేకాన్ని చూస్తాం. మీ జీవితంలో ఇప్పుడే ఈ లైవ్లోనే, మరలా అంటున్నా, ఈ లైవ్లో మీరు చూస్తుండగానే, ఈ లైవ్లో ఉంటుండగానే దేవుడు బలమైన కార్యము జరిగించునుగాక, మీ సమస్యలన్నీ విడిపోనుగాక. ఒకవేళ హృదయంలో భయం ఉండొచ్చు, అనేక దినాల నుంచి మరి మీ సమస్య ఏదైతుందో అది మిమ్మల్ని వెంటాడుతూ ఉండవచ్చు, దయ్యాలు పీడిస్తూ ఉండవచ్చు, శాంతి లేకుండా ఉండవచ్చు, సమాధానం లేకుండా, మరి కలవరంతో, భయముతో, ఆర్థికమైన ఇబ్బందులు, అప్పులు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఒంటి నిండా ఇంటి నిండా మన జీవితంలో అన్ని సమస్యలే కనబడతాయి. అయితే ఎప్పుడైతే సిలువ వైపు చూస్తామో, యేసు వైపు, ఆయన పొందిన దెబ్బల వైపు, ఆయన గాయాల వైపు ఎప్పుడైతే చూస్తామో, నిశ్చయంగా ఎవ్రీ డ్రాప్ ఆఫ్ ఆయన బ్లడ్లో లైఫ్ ఉంది, ఆయన గాయాల్లో స్వస్థత ఉంది. నేను మరలా అంటున్నా, every draw drop of blood of Jesus there is a life. మరలా అంటున్నా, ఆ రక్తములో శక్తి ఉంది, ఆ రక్తములో జీవం ఉంది, ఆ రక్తములో ఆన్సర్ కూడా ఉంది. అందుకే చివరిగా యేసు ప్రభు అంతా సిలువలో చేసిన తర్వాత it is finished అన్నాడు. అంతే అర్థం ఏంటంటే అంతా సమాప్తమైంది, ముగిసిపోయింది. అనగా సిలువలోని సమస్యలన్నీ కూడా ముగిసిపోయాయి. మరి నీ విడుదల, నీ బాధ, నీ కష్టం, నీ పాపం, నీ శాపం, నీ రోగం, నీ బలహీనత, నువ్వేమైతే ఎదుర్కొంటున్నావో ఆ సమస్యలన్నీ మీ నుంచి విడిపోవటం మీరు చూస్తారు. మరలా అంటున్నా, ఈ లైవ్ చూస్తుండగానే యేసునామములో ప్రతి దెయ్యం యొక్క కట్లు మరి తెగిపోనుగాక. ప్రతి శక్తి మరి ఏవైతే మిమ్మల్ని బాధిస్తున్నాయో అవి మీ నుంచి విడుదల కలుగునుగాక. ఎందుకంటే యేసునామం శక్తి కలిగింది. ఆయన నామములో మనం ప్రార్థిస్తున్నాం, ఏకీభవిస్తున్నాం, ఐక్యమవుతున్నాం, ఆయన నామములో స్టాండ్ అవుతున్నాం, ఆయన నామాన్ని పిలుస్తున్నాం, ఆయన నామములో ప్రార్థిస్తున్నాము గనక ఆయన నామాన్ని బట్టి కార్యాలు జరుగుతున్నాయి. నన్ను బట్టి కాదు, నిన్ను బట్టి కాదు, నా నీతిని బట్టి కాదు, మీ నీతిని బట్టి కాదు, యేసు ప్రభు సిలువలో కార్చిన రక్తాన్ని బట్టి కార్యాలు జరుగుతున్నాయి. జస్ట్ బిలీవ్ చేయాలా, దాన్ని నమ్మాలంతే.
దేవుని కార్యాలని మనము చూస్తాం. కొన్ని దినాల నుంచి మరి అనేక విషయాలు చెబుతున్నాను. మరి అనేకులు మేలు పొంది సాక్ష్యం ఇస్తున్నారు. వాటిని యూట్యూబ్లో కూడా వేస్తున్నాము. మరి ఒక ఒక సిస్టర్ గారు చక్కటి సాక్ష్యం ఇచ్చింది. తన తండ్రి గారు మరి హార్ట్ బీటింగ్ చాలా తక్కువగా ఉంది. మరి బాధపడుతున్నప్పుడు అందరం ప్రార్థించినప్పుడు చక్కటి ఆరోగ్యాన్ని మరి డాక్టర్ చూసినప్పుడు ఇది చాలా కష్టము, ఇది ఇబ్బందికరంగా ఉంది అని చెప్పిన అదే డాక్టర్ త్రీ డేస్ ఆఫ్టర్ మేమందరం ప్రార్థించిన తర్వాత అంతా కూడా నార్మల్గా వచ్చిందని ఆ సిస్టర్ గారి ఒక తండ్రి గురించి ఆ తల్లి ఆ సిస్టర్ చక్కటి సాక్ష్యం ఇస్తుంది. నిజమే. అలాగా మీ జీవితంలో ఇప్పుడే, రేపు కాదండి, ఎల్లుండి కాదు, ఇప్పుడే ఈ లైవ్లోనే మీరు వీక్షిస్తుండగా మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోనుగాక. మీ అప్పు సమస్య, మీ ఆర్థిక సమస్య, మీ యొక్క శరీరంలో ఉన్న రుగ్మత, అది కడుపు నొప్పి, అది నడుము నొప్పి, అది తలనొప్పి కావచ్చు, అది హార్ట్లో ప్రాబ్లం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, లేదా నడుములో నొప్పి, అలాగా మరి శరీరములో అనేక రకాల బాధలతో బాధపడుతున్న మీ జీవితంలో ఆయన పొందిన దెబ్బల్ని బట్టి చక్కటి ఆరోగ్యాన్ని ప్రభు మీకు ఇచ్చునుగాక. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన రక్తములో మిమ్మల్ని కడుగునుగాక, పరిశుద్ధపరచునుగాక, మీ పాపాలన్నీ దేవుడు క్షమించునుగాక. అవును, మనం ఒప్పుకున్నప్పుడు, మన పాపాలను ఒప్పుకున్నప్పుడు నమ్మదగిన దేవుడు నీతిమంతుడు, సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. అవును, సిలువలో జరిగింది అదే. పాప క్షమాపణ కొరకు ఆయన మరి మన కొరకు బాధించబడ్డాడు, శ్రమ పెట్టబడ్డాడు, కొట్టబడ్డాడు. ఆయన దెబ్బల చేత స్వస్థతే కాకుండా మన చేసిన అపరాధములు, మన పాపములను దేవుని యొక్క రక్తములో కడిగి వేయడానికి దేవుడు శక్తిమంతుడు. ఇక నీ పాపాలు ఎన్నడూ కూడా జ్ఞాపకము చేసుకోడు ఆయన. కనుక పశ్చాత్తాపడాలా, ప్రభుని అడగాల, ప్రభు నా పాపాలన్నీ శుద్ధీకరించయ్యా, నా పాప దోషములను మన్నించండి అయ్యా, అయ్యా నన్ను కడగండి నా హృదయాన్ని అని ఎప్పుడైతే హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా పశ్చాత్తాపడతామో, మరి రిపెంట్ అవుతామో, మరి మన జీవితంలో అలాగా తగ్గించుకొని మనస్ఫూర్తిగా ఎప్పుడైతే మన వినయముతో ఉన్న స్థలములోని ఉన్న పాటుని ఎప్పుడైతే కన్నీరు విడిచి ప్రార్థిస్తామో, పాపాలు క్షమించడమే కాదు, బలహీనతలు తీసేయటమే కాదు, నీ శరీరంలో ఉన్న రోగాలన్నీ కుదిర్చి నెమ్మదినే సమాధానాన్ని దేవుడు కలగ చేస్తాడు. మరి ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో అటువంటి కార్యాలు జరగాలని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను.